చిన్నపిల్లలకు జలుబు దగ్గు చేస్తుంది కదా, అప్పుడు మనం ఏం చేయాలంటే ఇట్లా ఒక టీ స్పూన్ వామ తీసుకొని స్టవ్ మీద పెట్టి కొంచెం దోరగా వేయించుకోవాలి. మనం చిన్నపిల్లలకు జండు బాములు కానీ విక్సులు కానీ ఎక్కువ రాయొద్దు. ఫస్టే అరికాళ్ళ వరకే రాయండి, ముక్కుకు అది రాయొద్దు, మంచిది కాదు కదా. అప్పుడు ఇట్లా దూరగా వేయించుకొని, ఇలా దూరగా వేయించి కొంచెం ఇలా నలిపితే మీకు పిండిలాగా అవుతుంది వామ. చూడండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇది తీసుకొని వైట్ క్లాత్ తీసుకొని వైట్ క్లాత్ మీద పోయండి. పోసేసి ఇది మీరు ఇట్లా ఫోల్డ్ చేసుకొని, ఇది చిన్నపిల్లలకు కాదు పెద్ద పిల్లలకు కూడా బాగా, పెద్దోళ్ళకైనా బాగా పనిచేస్తుంది, ఎవరికైనా సరే. చూడండి, జలుబు దగ్గు చేసిన ముక్కు పడుతుంది కదా, అప్పుడు చాలా ఇదవుతుంది అనమాట. అప్పుడు ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ టైట్గా వేసుకోండి. ఇలా చేసుకున్నది మీకు ఒక వారం రోజులు ఉంటుంది. మనం వాసన పీల్చాలి అనుకున్నప్పుడల్లా ఇది ఇట్లా నలిపేసుకొని ముక్కు కాడ పెట్టుకొని వాసన పీల్చండి. ఎంత రిలీఫ్ ఇస్తుందంటే మీకు అంత రిలీఫ్ ఇస్తుంది. ఏ జండు బామ్ కూడా అంత రిలీఫ్ ఇవ్వదు. ముక్కు ఎమ్మడే కారిపోయేదంతా ఇలా కారిపోతుంటుంది. ఇలా ఒక వైట్ క్లాత్ కట్టుకోండి. ఇలా వద్దు మీకు అనుకున్నప్పుడు ఇలాంటి ఒక కర్చీఫ్ తీసుకొని, ఇలా కర్చీఫ్ తీసుకొని కర్చీఫ్ మధ్యలో ఇక్కడ పోసేసుకొని రెండు వరుసలో ఉండేటట్టు చూసుకోండి. చూసుకొని అందులో పోసేసుకొని మీ ఏడుకన్నా పోయినప్పుడు మీ హ్యాండ్ బ్యాగ్లో వేసుకొని తీసుకుపోవచ్చు. మీరు పిల్లలకు అప్పుడప్పుడు చూస్తుండొచ్చు, మీరైనా మీ పెద్దవాళ్ళకైనా అలా అయినా చేయొచ్చు.
పిల్లలకు ఇలా ముక్కు దగ్గర పెట్టి పీల్పిస్తూ ఉండండి.
హాఫ్ అన్ అవర్కి ఒకసారి ఒక హాఫ్ మినిట్ పెడుతూ ఉంటే వాళ్ళకు మెల్లమెల్లగా రిలీఫ్ వచ్చేస్తుంది. విక్స్ ముక్కు పెట్టలేము కదా మనము, అందుకే ఇది చేయొచ్చు. వామ వల్ల ఏం ప్రాబ్లం ఉండదు కదా, వాళ్ళకి మెల్లిగా రిలీఫ్ వస్తుంది అనమాట, పీల్చుతూ ఉంటారు. కానీ ఎక్కువ ఉంటే మాత్రం హాస్పిటల్ తీసుకెళ్ళాలి. ఇది వీడికి ముక్కు బాగా బ్లాక్ అయిందనమాట, లోపల కొంచెం రిలీఫ్ వస్తుంది ఇట్లా చేస్తూ ఉంటే. ఒక 3-4 డేస్ చేయాలి. ఇలా స్మెల్ పీలుస్తూ ఉంటే వెళ్తుంది. ఇది పెద్దవాళ్ళకు కూడా బాగానే పనిచేస్తుంది.
ఇజ్రాయెల్ ఆరోపణల్ని ఇరాన్ ఖండించింది. ఈ విషయం.